జాతకంలో కుజదోషం ఉన్నవారు శివుడి నుండి అంగారకుడు ఏ విధంగా జన్మించాడు అనే ఈ కథ వినడం ద్వారా కిందకు పడుతూ వచ్చి భూమి మీద పడింది. భూమాత అలా కింద పడిన బిందువును తాను స్వీకరించింది. స్వామి ప్రత్యక్షమై అతనికి ఒక ఆశ్చర్యమైన వరం ఇచ్చాడు. ఒకనాడు శంకరుడు కైలాస పర్వతం మీద కూర్చుని ఉండగా ఆయన లలాట భాగం నుండి ఒక చెమట చుక్క ఆయన ముందుకు వంగినప్పుడు కింద పడింది. అది కైలాస పర్వత శిఖరం మీద నుండి కిందకు పడుతూ వచ్చి భూమి మీద పడింది. భూమాత అలా కింద పడిన బిందువును తాను స్వీకరించింది. అలా స్వీకరించగానే భూమిలోంచి ఒక పిల్లవాడు పుట్టి ఏడ్చాడు. అప్పుడు శంకరుడు, ఈ పిల్లవాడు నా నుండి చెమట బిందువు నీ మీద పడినప్పుడు పుట్టినవాడు, ఈ పిల్లవాడిని నీవు స్వీకరించు అని పలికి ఇక మీద భూమి కుమారుడిగా ఈ పిల్లవాడిని లోకం పిలుస్తుంది అని అన్నాడు. ఆవిడ ఆ పిల్లవాడిని పెంచి పెద్ద చేసింది. అతడు వారణాసి క్షేత్రం వెళ్లి శంకరుని కూర్చి తపస్సు చేశాడు. స్వామి ప్రత్యక్షమై అతనికి ఒక ఆశ్చర్యమైన వరం ఇచ్చాడు. నువ్వు శుక్రగ్రహం మీద కుజుడు అనబడే గ్రహముగా సంచరిస్తూ ఉంటావు. నవగ్రహాలలో నీవు ఒక గ్రహముగా అవుతావు అని పలికాడు. అలా అప్పుడు వచ్చిన గ్రహమే కుజగ్రహం. ఇది ఒక ఆశ్చర్యమైన గ్రహం. కుజుడనే అంగారకుడు అనే మరో పేరుతో పిలుస్తారు. ఆయన అంగములయందు ప్రవేశించి బాధ కలిగిస్తాడు. గ్రహములలో పాపగ్రహములు, పుణ్యగ్రహములు అని ఉంటాయి. కుజుడు పాపగ్రహం. కొంతమందికి కుజదోషం ఉంది అని అంటూ ఉంటాం. మరి ఈ కుజదోషం అంటే ఏమిటి? లగ్నం నుండి కానీ, చంద్రుడు ఉన్న రాశి నుండి కానీ, శుక్రుడు ఉన్న రాశి నుండి కానీ జాతకములో 2, 4, 7, 8, 12 స్థానముల్లో కుజుడు వస్తే జాతకములోకి కుజదోషం వచ్చింది అని అంటారు. ఈ దోషం ఉండడం వలన అనేక ఇబ్బందులు వస్తుంటాయి. వీటన్నిటినీ శంకరుడు ఈ కుజగ్రహం చేతిలో పెట్టి నీవు శుక్రగ్రహం కన్నా పైన ఉండి పరిపాలన చేస్తూ ఉండు అని పలికాడు. శివపురాణాంతర్గతంగా ఈ కుజగ్రహం ఆవిర్భవించడం గురించి చదివినా వినినా కుజగ్రహం ఉపశాంతి పొందుతుంది, తన శక్తిని కొంతవరకు ఉపసంహరించుకుంటుంది అని శాస్త్రం పలికింది. కాబట్టి జాతకంలో కుజదోషం ఉన్నవారు శివుడి నుండి అంగారకుడు ఏ విధంగా జన్మించాడు అనే ఈ కథ వినడం ద్వారా కొంతవరకు దుష్ప్రభావాన్ని దూరం చేసుకోవచ్చు అని శాస్త్రం పలికింది. ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు మన పురాణాలలో నిక్షిప్తమై ఉన్నాయి. ఇది మనకు ఉన్న సంపద. ఇలాంటి ఎన్నో విషయాలు కొత్తగా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి.